రైతు మిత్రులందరికీ నమస్తే, welcome back to Village Life Natural. So చూడండి, మేమైతే చెట్టు మీద ఉన్నాం, మామిడి చెట్టు ఇది. సో ఈ మామిడికాయలు అన్నమాట, మామిడి పచ్చడికాయలు. సో చూడండి, ఇది పైన ఉందన్నమాట. ఒక్కసారి ఎక్కడ చూడు, ఇవి ప్యూర్ పచ్చడికాయలు అనమాట, దేశీ రకం పచ్చడికాయలు, నాటు రకం ఇవి మొత్తం. సో దాదాపుగా ఈ చెట్టు అనేది ఒక 30-35 సంవత్సరాల వయసు ఉంటుంది. మేము పుట్టినప్పటి ముందే, అంటే నాకంటే ఒక 15-20 ఏళ్ల ముందు అన్నమాట. సో ఆల్మోస్ట్ ఒక 30-35 సంవత్సరాలు అయితే ఉంటుంది ఈ చెట్టుకి. సో ఇప్పటికీ స్టిల్ మస్తు కాస్తుంటుంది అనమాట. అండ్ దీని మీద కాసినవి మొత్తం ప్యూర్గా న్యాచురల్గా ఆర్గానిక్గా కాసినవి ఇవి. మేము ఎటువంటి మందు వేయం, చెట్టుకు అడుగు మందు వేయం. దాని తర్వాత పూత రావడానికి మంచిగా పూత మందు కొట్టం. దాని తర్వాత పిందె నిలవడానికి ఏ రకమైన ఫర్టిలైజర్స్ కానీ, ఏ రకమైన ఇన్సెక్టిసైడ్స్ కానీ ఏ వాడమన్నమాట. సో ఇవి ప్యూర్గా కాసినవి. దాంతోపాటు ఇవి ప్యూర్ ఆర్గానిక్ ప్లస్ ప్యూర్ దేశీ అన్నమాట. సో ఆల్మోస్ట్ ఒక 40 ఇయర్స్ చెట్టు ఇది. సో చెట్టు అయితే చాలా పెద్దగా ఉంటుంది ఇది. సో కింద నుంచి పై దాకా చూసుకుంటే యావరేజ్గా ఇప్పటికీ ఒక 4000 కాయలు అయితే ఈజీగా ఉంటాయి అన్నమాట. ఒకసారి కాయ సైజు చూడండి, మీరు షాక్ అవుతారు. పచ్చడి కాయలు ఇంత సైజు రావన్నమాట. అది కూడా into organic plus natural and నాటు రకం అనమాట. ఇంత హైట్ రా, ఇంత పెద్ద పెద్ద రాని రావన్నమాట. సో ఈ సైజే ఉంటుంది. ఇది చూడడానికి ఇట్లా నార్మల్గా ఈ కలర్లో కనిపిస్తుంది, కానీ పైన తోలు మాత్రం చాలా పల్చగా ఉంటుంది అనమాట. సో మీరు చూస్తే కొంతమందికి అర్థమవుతుంది అనమాట. దగ్గర చాలా చాలా పల్చగా ఉంటుంది ఇది. అండ్ లోపల గుజ్జు మాత్రం సేమ్ మనకు తాటి ముంజల పైన ఉంటాయి కదా, తాటి నార ఎట్లుంటుందో అట్లుంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాయ అక్కడ పండింది, దానికి ఏదో పిట్టెనో ఏమో తిన్నది, అది చూపిస్తా ఒకసారి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఆ కాయ అనమాట. చూడండి, మీకు ఎట్లా కనిపిస్తుంది చూడండి, గుజ్జు అయితే ఫుల్ ఉంది కదా నార. సో ఇట్లా ఎక్కువ నార ఉన్నది ఎక్కువ రోజులు ఉంటా అన్నమాట. సో మనం అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటే కర్రీ చేసేటప్పుడు, I mean పచ్చడి చేసేటప్పుడు మంచిగా వస్తుంది అనమాట. ఒకసారి తెంపి చూద్దాం. అబ్బో చాలా కష్టంగా ఉంది పైన, ఇది దెబ్బ తాకింది అందుకే తొందరగా ఆగిందేమో. సో చూడండి నార క్లియర్గా దగ్గర నుంచి చూపిస్తున్నా, ఎంతగానో ఉందో. మన ఫోన్ తట్టుకోవట్లేదు దీన్ని. చూడండి ఫ్రెండ్స్, ఇంతగానో నారుంది కాబట్టి ఎక్కువ రోజులు తాగుతుంది అనమాట. సో చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా మంచిగా ఇమిడిపోతుంది అనమాట. మనం వేసుకునే అన్ని దినుసులు ఉంటాయి కదా పచ్చడిలు వేసుకునేవి, పర్ఫెక్ట్గా వేస్తే అసలు ఆ టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది అనమాట. ఒక్కసారి చెట్టు క్లియర్గా చూడండి ఎంతగానో కాసిందో. ఇది పాతకాలం చెట్టు అయినా ఎటువంటి మనం జాగ్రత్తలు తీసుకోకున్నా. సో ఇంత హైట్లో కూడా చూడండి, ప్రతి మండకి కాయలు 1 2 3 జంట కాయలు అట్లా ఫుల్ ఉంటాయి అన్నమాట. మా చెట్టుకైతే మస్తు కాసింది ఈసారి. పోయినసారి దీనికంటే డబల్ కాసింది, కానీ పోయినసారి ఆకులే లేకుండే. ఈసారి మా పొలంలో బోర్ పడ్డది కాబట్టి ఆ వాటర్తో కొద్దిగా ఊరింది అంతే చెట్టు, ఆకులు ఎక్కువ ఉన్నాయి.
So by God grace ఇప్పటి వరకు ఈదురు గాలి తీసి గట్టి వాన పడలే. మొన్న పడ్డది కానీ అంత గాలి ఏం రాలే, లేకుంటే కాయలు బాగానే రాలుతాయి, మస్తు డ్యామేజ్ అవుతాయి. ఈసారి ఏం కాలే అట్లా. సో చూడండి, ఇది పైన అన్నమాట. సో టాప్లో కూడా ఇంత బాగా కాస్తుంది. సో ఎండ పైన ఎండింగ్ వరకు చూడండి, ఎంత పెద్దగా ఉన్న చెట్టు అంత పైకి వరకు కాస్తూనే ఉందన్నమాట, లాస్ట్ ఎండింగ్ వరకు కూడా. సో ఈ విధంగా ఫుల్ కాసింది చూడండి, చెట్టు ఏ వైపు చూసినా ఫుల్ కాసింది. సో ఇవి మొత్తం ఆర్గానిక్, మళ్ళా ప్యూర్ న్యాచురల్ దేశీ కాయలు ఇవి. మీకు కావాలంటే CALL చేయండి, లేకుంటే డైరెక్ట్ వచ్చి మీరు తీసుకొని అయినా వెళ్ళండి. సో నమ్మకం కుదరకపోతే, కాకపోతే ఇవి చాలా బాగుంటాయి అన్నమాట. నాకు తెలిసి ఇప్పటికీ నా చిన్నప్పటి నుంచి మా చెట్టు తప్పించి వేరే చెట్లు అవి మేము పచ్చడి పెట్టింది లేదు, బయటకు పోయి కొనాల్సిన అవసరం ఉండదు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనం అమ్మకున్న ఎగ్జాక్ట్లీ సీజన్ వచ్చేస్తాయి కదా. సో పచ్చడి సీజన్ వచ్చేది రోహిణి కార్తీ అంటారు కదా, ఆ కార్తీ రేపు వస్తుంది అనమాట. రేపటి నుంచి సీజన్ స్టార్ట్ అవుతుంది అనమాట. సో రేపటి నుంచి అడుగుతుంటారు ఇక కాయలు ఉన్నాయా, మేము ఇంకా మాకు కావాలి మాకు కావాలని ముందే ప్రీ బుకింగ్ చేసుకున్నట్టు మస్తు మంది చెప్పేస్తారు అనమాట. సో దానికి అనుగుణంగా వాళ్ళకి చెప్పేస్తే వాళ్ళు వచ్చి ఆ రోజు కట్ చేసుకొని తీసుకొని వెళ్తారనమాట. సో కాయల సైజు కూడా చూడండి మీరు, ఇంత పెద్ద సైజు ఉంటుంది అనమాట.
మండలాన్ని వంగినాయిగా.
సో చూడండి మండలు చూడండి ఎంతగానో విరగ కాసి ఎట్లా వంగినాయో, ఫుల్ కాసినాయి చూడండి. ప్రతి మండ కూడా ఇంత బాగా కాసింది. నాకు తెలిసి ఈరోజు ఇవి <laughs> ఆల్మోస్ట్ అయిపోతాయేమో. సో అందరు వచ్చేసారు ఈరోజు. ఒకవేళ మీకు కావాలంటే నేను స్టోర్ చేయగలను, ఉంచగలను అనమాట. సో మీరు కావాలంటే తప్పకుండా నాకు మెసేజ్ చేయండి, వాట్సాప్ నెంబర్ ఇస్తాను, నాది మా అన్నది, ఎవరికైనా అప్రోచ్ అవ్వచ్చు. మీరు వచ్చి డైరెక్ట్గా కూడా తీసుకొని పోవచ్చు. లాస్ట్ వీక్ నేను ఒక డెలివరీ ఇచ్చిన అనమాట. సో 10 రూపీస్ ఒక కాయ, ఒక 400 కాయలు అయితే ఒక అన్న అయితే పర్చేజ్ చేసిండు. అండ్ ఆయన రీప్లై కూడా ఇచ్చిండు అనమాట, రిటర్న్ వచ్చింది. మళ్ళీ మనకు మళ్ళీ ఆర్డర్ ఇస్తా అని చెప్పిండు మరి. సో ఈరోజు రేపు ఆర్డర్ వచ్చే అవకాశం ఉంటుంది. మరి అప్పటి వరకు ఉంటుందో కాయలు ఉంటాయో ఉండవో చెప్పలేము. కాకపోతే ఇప్పుడు మీకు కావాలంటే మాత్రం తప్పకుండా వేసుకోండి, చాలా చాలా బాగుంటాయి ఇవి. సో ఇందాక నేను చూపించిన కదా, సో ఎంత గుజ్జు ఉంటుందో దానిలో, చాలా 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 ఎక్కువ గుజ్జు ఉంటుంది. ఇంకో చూడండి, ఇంకోసారి తెంపుకొచ్చిన కాయ ఫుల్ గుజ్జు ఉంటుంది. ఇగో చూడండి, ఇది బ్లర్ అవుతుంది కానీ ఇప్పుడే ఇగో చూడండి కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు మాగే కాయలు అనమాట. సో ఇవి కత్తెరకాయల నుంచి దాటి మంచిగా మొత్తం ఫుల్గా నిండిందనమాట. సో ఇప్పుడు మాగడానికి రెడీ అయినాయి అనమాట. సో ఈ టైంలో మనం పచ్చడి వేసుకుంటే చాలా బాగా ఈ నారలో మొత్తానికి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. సో దానికి మంచిగా వింటున్నాను. సో కాయలు అయితే ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్, మంచి సైజు, మీకు ఏ విధంగా తక్కువ అనిపించదు అనమాట. సో ఒక్కసారి మీరు చూస్తే ఈజీగా ఒక కాయ 150 to 200 grams అయితే మంచి సైజ్ అనమాట. దీనికంటే పెద్ద కాయలు ఉంటాయి. మీరు బయట కొంటారు, చాలామంది కొంటారు. ఆ కాయలు ఎట్లుంటాయంటే మొత్తం ఏమంటారు, దానిలో మాస్ ఎక్కువ ఉంటుంది. ఆ ఫ్లెష్ ఎక్కువ ఉండడం వల్ల అవి తొందర ఎక్కువ రోజులు నిల్వ ఉండకుండా మొత్తం పిక్కలు మొత్తం మెత్తబడిపోతాయి అన్నమాట. సో ఇవి మెత్తబడవు, చాలా రోజులు ఉంటుంది. అసలు మీరు షాక్ అవుతారు అట్లా చూస్తే ఒకసారి. కాకపోతే ఒకసారి మీరు పర్చేజ్ చేసి చూస్తే బెటర్ ఉంటుంది అనమాట. సో అది నిజమో కాదో మీకు తెలియాలంటే వచ్చి తీసుకోండి, బాగుంటుంది. నేను మరీ మరీ చెప్తున్నానంటే అర్థం చేసుకోండి అనమాట. సో నేను ఇప్పటి వరకు ఏ వీడియోలో ఇట్లా అయినా చెప్పలేను. సో చూడండి, నెంబర్ అయితే నేను ప్రొవైడ్ చేస్తా, మీరు వచ్చి తీసుకోవచ్చు. ఇంకేంటంటే హైదరాబాద్ నుంచి ఎగ్జాక్ట్లీగా వీడికి ఒక 45 km అయితే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక చివరి మండకైనా ఇంత హైలైట్ కాసిందనమాట. సో చాలా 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 హ్యాపీ అన్నమాట పోయినసారి కంటే ఈసారికి. సో లాస్ట్ కొనల వరకు, ఎండింగ్ వరకు ఇంత మంచి కాయలు కంటిన్యూస్గా కాస్తూనే ఉందన్నమాట చెట్టు. కావాలంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వచ్చి తీసుకోండి. అండ్ నేనైతే లొకేషన్ చెప్పలే కదా, మా తండ పోతుబండ తండ మా తండ పేరు. మాది కందుకూరు మండల్, కందుకూరు మండల్ ఇప్పుడు సబ్ డిస్టిక్ అయింది. అండ్ రంగారెడ్డి డిస్టిక్ అనమాట మాది, తెలంగాణ. సో మీరు హైదరాబాద్లో ఎక్కడున్నా వచ్చి తీసుకోవచ్చు. మహా అయితే హైదరాబాద్ అక్కడ ఆ కొన నుంచి ఈ కొన దాకా రావడానికి ఒక 1 అవర్, ఇక్కడ నుంచి ఒక 45 మినిట్స్, 2 అవర్స్లో తీసుకోవచ్చు అనమాట. సో మంచిగా మీకు <clears throat> ఒక ఎక్స్పీరియన్స్ అయినా వస్తుంది ఇట్లా బయట తిరగడానికి. నార్మల్గా వెళ్తుంటాం కదా, సో అట్లా తిరగడానికి ప్లస్ ఏదో తీసుకున్నామని ఆర్గానిక్ కాయలని మనకు అర్థమవుతుంది అనమాట. సో మంచి బార్గెన్ ఉంటుంది, వచ్చి తీసుకోండి, బాగుంటుంది. ఒక్కసారి మీరు తీసుకుంటే మళ్ళీ ఎవ్రీ ఇయర్ అడుగుతాడని <laughs> అడుగుతారు, పక్కా అడుగుతారు. సో నేను అంత గ్యారంటీ ఇవ్వగలను, అంత మంచిగా ఉంటాయి అన్నమాట కాయలు. అండ్ మీరు <clears throat> video పూర్తిగా లాస్ట్ వరకు చూస్తుంటే తప్పకుండా షేర్ చేయండి, ఎవరో ఒకరికైనా ఇష్టం ఉంటుంది. ఎందుకంటే ఇవి ఆర్గానిక్ కదా. సో ఆర్గానిక్ చాలా చాలా అసలు రేరు, చాలా తక్కువ మంది దగ్గర ఇలాంటి పెద్ద పెద్ద చెట్లు ఉంటాయన్నమాట. ఉన్న ఇక మన పల్లె ప్రాంతాల్లో పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి, కాకపోతే వాటిని <clears throat> ఏదో ఇక చెట్టు మొద్దు లావు ఉందని దాన్ని అమ్మేసి ఒక 4-5 వేలకు చెట్టు మొత్తం కొట్టేస్తారు అనమాట. సో అట్లా కాదు, ఇది పచ్చడి కాయ ఈజీగా ఎక్కువ రోజులు ఉంటుంది కాయ, అందుకనే మేము ఆపుకున్నాం అనమాట. సో చాలా పెద్ద చెట్టు, దీనికి ఏమైనా ప్రాబ్లం వస్తే కూడా మ్యాక్సిమం ఏం రాదు ఈ చెట్టుకి ప్రాబ్లం. నాకు తెలిసి ఒక్కొక్కసారి చెట్టుని తొలిచే ఒక పురుగు వస్తుంది అనమాట. ఇగో ఇట్లా అది మొత్తం తినేసి పోతుంది. అప్పుడు మన దగ్గర ఇది బార్షా, ఇంకోటి శానం ఉంటుంది కదా, శానం తోటి దాన్ని కట్ చేసి తీస్తారనమాట. సో 4-5 సార్లు అట్లా తీసినాం అంతే, దానికంటే ఏం లేవు. మేము దానికి సపరేట్గా ఎటువంటి ఫర్టిలైజర్ ఎలాంటి మందులు వాటి చావడానికి అట్లా ఏం వేసుకోలేదు ఇప్పటివరకు. సో దీని చెట్టుకు మాత్రం క్లియర్ హిస్టరీ ఉంది. అండ్ మా ఊరు పక్కన ఒక 3 ఊర్లు ఉంటాయన్నమాట. సో ఆల్మోస్ట్ ఒక 30-40 ఇల్లు అయితే, ఇల్లు అంటే కుటుంబాలు అయితే ఈజీగా తీసుకుపోతాయి అన్నమాట. సో ఈసారి అందరికీ అవకాశం కల్పించాలి కాబట్టి, సో ఇది వైడ్గా పోవాలి కాబట్టి ఇది ఆర్గానిక్ కాబట్టి <clears throat> మీకు చెప్తున్నాను అనమాట. So try to understand. మంచి కాయలు ఉంటాయి, మంచి టేస్ట్ ఉంటుంది అండ్ ఆర్గానిక్గా దొరకడం కూడా చాలా రేర్. సో ఇప్పుడు కార్తీ వస్తుంది ఈరోజు నైట్, అంటే రేపటికి కాబట్టి. సో వచ్చి తీసుకెళ్ళండి, చాలా బాగుంటుంది. నేను ఒక షార్ట్ పెడతా, దాంతోపాటు ఇగో ఒక లాంగ్ వీడియో కూడా పంపిస్తా, ఒకసారి చూడండి. దీంతోపాటు ఒక ఒట్టి కాయ కూడా, అంటే నార్మల్గా ఇలాంటి ఒక కాయ కూడా తెంపి దాన్ని కట్ చేసి చూపిస్తా, ఏ విధంగా నార ఉందో అది చూడండి ఒకసారి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో మొత్తం. ఇలాంటి మామిడికాయలు, పచ్చడికాయలు కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి, నేను ప్రొవైడ్ చేస్తాను. నాది ప్లస్ మా అన్నది. వాట్సాప్లో టెక్స్ట్ అయినా చేయొచ్చు, లేకుంటే డైరెక్ట్ కాల్ అయినా చేయొచ్చు. అండ్ లిమిటెడ్ సీజన్ అన్నమాట. ఇక ఇంకో 3-4 రోజుల్లో అయిపోతాయి ఇవి. ఆల్మోస్ట్ ఎంత ఉన్నా తొందర అయిపోతాయి. సో పర్చేజ్ చేయండి. సో ఇదే friends video. Thanks for watching this video. జై హింద్.